హాయ్ అన్న, మనల్ని అయితే చాలా మంది కామెంట్ చేసి ఏమని అడుగుతున్నారంటే, తమ్ముడు మీరు పదిహేను రోజులు ఫిషింగ్కి వెళ్తారు కదా, మరి పదిహేను రోజులు ఫిషింగ్ చేసేటప్పుడు అయితే ఫిష్ అనేది పాడైపోద్ది కదా, మీరు ఎలా స్టోర్ చేస్తారో ఒక వీడియో పెట్టని మనల్ని అయితే చాలా మంది కామెంట్స్ అయితే అడుగుతున్నారన్న. ఈరోజు మా నైట్ వేట మొత్తం చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామన్న. అంటే ఈరోజు వేట మొత్తం చేస్తే ఒక ఎనభై వెల్లెఫిన్ టోనా ఫిష్ అయితే పడ్డాయి. ఈరోజు వేట అనేది చాలా మంచిగా చేసామన్న. అంటే నైట్ ఆరు గంటల నుంచి మార్నింగ్ ఆరు అయిన వరకు కూడా మనం వేట అనేది చేసామన్న. వేటకైతే చాలా ఫలితం అయితే దొరికింది. ఇలాగా ఒకటొకటి లైన్ బై లైన్ మేము ఐస్లు అనేది పెడుతున్నామన్న. చూడండి, అంటే మేము నైట్ ఎంత కష్టపడతామో మళ్ళీ మేము కూలింగ్ కట్టినప్పుడు కూడా అంతే కష్టపడతాము. మీకు కూడా ఇలాంటి లైఫ్ ఫిష్ కావాలనుకుంటే మనల్ని అయితే వెంటనే కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకైతే ప్రతిదీ కూడా లైఫ్ ఫిష్ అయితే పంపిస్తాము. మన దగ్గర సముద్రం చేప మాత్రమే దొరుకుతుంది అన్న. చూడండి ఫిష్ అయితే ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. అలాగే సముద్రం అయితే మీరు ఎప్పుడూ చూసి అయితే ఉంటారు కదన్న లైవ్లో. ఇప్పుడైతే చూడండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే అన్న, అయితే నెక్స్ట్ కలుద్దాం. బాయ్ అందరికీ.